వేతనం విడుదల చేయాలి. ఇమాం మౌజన్ల గౌరవ వేతనం నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి విడుదల చేయాలి. ఇమాం మౌజన్ల గౌరవ వేతనం.
ఈరోజు మచిలీపట్నం జిల్లా కలెక్టరేట్ వద్ద వైఎస్ఆర్సీపీ మైనార్టీ సెల్ తరపున వైఎస్ఆర్సీపీ మైనార్టీ నాయకులందరూ కూడా వచ్చి భారీ నిరసన కార్యక్రమం, భారీ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇమాం మౌజన్లు, మసీదులో పనిచేసే ఇమాం మౌజన్లకు వేతనాలు 11 నెలల నుండి వాళ్ళ ఖాతాలో వేయనందుకు నిరసనగా ఈ కార్యక్రమం స్టేట్ మైనార్టీ సెల్ పిలుపు మేరకు మరి కృష్ణా జిల్లా
సురేష్ దగ్గర పెట్టు సురేష్.
అధ్యక్షులు గౌరవనీయులు పేరు నాని గారు, కొడాలి నాని గారు, ఉప్పాల రాము గారు, పెనమలూరు ఇన్ఛార్జ్ దేవభక్తం చక్రవర్తి గారు అందరి సహకారం అందే ఆదేశాల మేరకు ఈరోజు భారీ ఎత్తున మైనార్టీ సోదరులు, మైనార్టీ వైఎస్ఆర్ మైనార్టీ నాయకులందరూ చేరుకున్నారు.
మరి ఒకటే చెప్పండి సార్, డిమాండ్ ఏది, ఎందుకు వస్తున్నారు చెప్పండి. అవన్నీ రావు అది.